Hi friends, welcome to our channel Telugu Muchata. BiggBoss beauty Siri Hanumanth గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే సిరి హనుమంతు యూట్యూబ్ లో ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో ఆఫర్ రావడంతో మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. Bollywood Badshah Shahrukh Khan, lady super star Nayanthara నటించిన జవాన్ సినిమాలో కూడా సిరి హనుమంతు మెరిశారు. అయితే ప్రస్తుతం జబర్దస్త్ షోకి యాంకర్ గా వ్యవహరిస్తున్నారు సిరి హనుమంతు. అయితే తాజాగా సిరి హనుమంతు లేటెస్ట్ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. జనవరి రెండున సిరి హనుమంతు పుట్టినరోజు కావడంతో ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంది. తన ప్రియుడు శ్రీహాన్ తో సహా మరికొంతమంది స్నేహితుల మధ్యన పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ పార్టీలో బేబీ సినిమా డైరెక్టర్ కూడా ఉన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫోటో చూసిన అభిమానులు హ్యాపీ బర్త్డే క్యూట్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.